Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar road prime location అయిన కానూరు ప్రైమ్ లొకేషన్లో మూడు వందల గజాల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇటు ఏలూరు రోడ్డుకి బందర్ రోడ్డు కూడా కన్వీనియంట్గా ఉండే మంచి ప్లేస్ అనమాట అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే కూడా చాలా తక్కువగా ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ ల్యాండ్ అనమాట అండి. ఇది మనకి మూడు వందల గజాల ల్యాండ్ అనమాట. ఇది మనకి బల్లెం వారి స్ట్రీట్ అనమాట అండి, మెయిన్ సెంటర్ అనమాట. సో చూస్తున్నారు కదా, దీని పక్కనే ఉండే మనకి కలిదిండి వారి స్ట్రీట్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇటు రామవరపాడికి బందర్ రోడ్కి మహానాడుకి కూడా చాలా దగ్గరగా ఉండే మంచి కన్వీనియంట్గా ఉండే ప్రైమ్ ఏరియా అనమాట అండి. సో రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ దూరం వస్తుందండి. మహానాడు రోడ్డుకి కిలోమీటర్ దూరంలో ఉండే కలిదిండి వారి స్ట్రీట్లో అయితే సేల్కి వచ్చిందనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో చూస్తున్నారు కదండి, ఇది మనకి బల్లెంవారి వీధి స్ట్రీట్ అనమాట. దీని పక్కనే ఇక్కడ కలిదిండి వారి స్ట్రీట్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనకి బస్సు కనపడుతుంది కదా, ఈ బస్సుకి ఆపోజిట్లో ఉన్న చెట్లు ఉన్న ల్యాండ్ అనమాట అండి. మొత్తంగా ఇది మూడు వందల గజాల ల్యాండ్ అనమాట. సో ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో ఇక్కడ చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి కదండి, ఈ ప్రాపర్టీ అనమాట. ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది. సో మార్కెట్ వాల్యూ కంటే కూడా మనకి చాలా తక్కువకే ఇప్పుడు గజం వాల్యూ అనేది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. కేవలం నలభై వేల తొంభై మూడు రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందనమాట. సో మొత్తంగా చూసుకుంటే మనకి ఒక కోటి ఇరవై లక్షల ఇరవై ఎనిమిది వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది మనకి ఒక కోటి ఇరవై ఒక లక్ష వచ్చి ఇరవై రెండు వచ్చి దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఈ ప్రైస్ కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉందన్నమాట. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.